Hi, welcome to SubhanGkworld. So today topic వచ్చేసి మనకు మౌర్య అశోకుడి భార్యలు. మౌర్య అశోకుడి భార్యలు ఎవరెవరు చూడండి. అసంధిమిత్ర, ఈమె మొదటి పట్టపురాణి. అసంధిమిత్ర మొదటి పట్టపురాణి, అశోకుని యొక్క మొదటి పట్టపురాణి. ఓకే, నెక్స్ట్ త్రిశ్యరక్షిత, బోధి వృక్షంపై విషప్రయోగం జరిపింది. ఆమె బోధి వృక్షంపై విషప్రయోగం జరిపింది. అసంధిమిత్ర తర్వాత త్రిశ్యరక్షిత పట్టపురాణి అయింది. అసంధిమిత్ర తర్వాత త్రిశ్యరక్షిత పట్టపురాణి అయింది. నెక్స్ట్ కారువాకి, చిన్న వయసులో అశోకుడి భార్య అయింది. ఈమె చిన్న వయసులోనే అశోకుడి భార్య అయింది. సో అశోకుడు ముసలివాడైన ఎక్కువ హింసించినట్లుగా మనకు అలహాబాద్ స్తంభ శాసనం తెలుపుతుంది అమ్మా. ఓకే, నెక్స్ట్ విదిశ మహాదేవి, ఈమె మహేంద్రుడు సంఘమిత్రుల తల్లి. విదిశ మహాదేవి మహేంద్రుడు సంఘమిత్రుల తల్లి. అయితే వీళ్ళ గురించి ఆల్రెడీ తెలుసు. శ్రీలంకకి వెళ్ళారు. ఎవరు? మహేంద్రుడు, సంఘమిత్ర. ఓకే, నెక్స్ట్ మా పద్మావతి కుణాలకు తల్లి. పద్మావతి కుణాలకు తల్లి. ఓకే, ఇక చారువాకి. ఓకే, వీళ్ళు భార్యలు. నెక్స్ట్ అశోకుని యొక్క కుమారులు చూడండి అమ్మా. కుమార, తివర, జలౌక, మహేంద్ర. కుమార, తివర, జలౌక, మహేంద్ర. ఓకే, నెక్స్ట్ కుమార్తెలు ఎవరు? సంఘమిత్ర, చారుమతి. సంఘమిత్ర, చారుమతి అశోకుని యొక్క కుమార్తెలు. ఓకే, ఇక మనవలు వెరీ వెరీ ఇంపార్టెంట్ అమ్మా. దశరథ, సంప్రాతి, సుమన. ఎవరెవరు? దశరథ, సంప్రాతి, సుమన. ఓకే, సంప్రాతిని ఏమంటాము? జైన అశోకుడు అంటారు, గుర్తుపెట్టుకోండి. Okay, thank you, all the best.